Hi friends, Lakshman electrical and plumbing సొల్యూషన్స్కి స్వాగతం. నేను మీ లక్ష్మణ్ని. హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే నేను మీ ముందుకి మంచి వీడియోనైతే తీసుకొచ్చాను. ఒక కస్టమర్ వచ్చేసి వాష్ బేసిన్లో వాటర్ అనేది ఫుల్గా ఆగిపోయినాయండి, వాటర్ అయితే వెళ్ళట్లేదు, ఒక్కసారి చెక్ చేయాలని చెప్పేసి ఫోన్ చేయడం అయితే జరిగింది. దాన్ని వచ్చేసి ఎలా క్లియర్ చేశాము అనేది ఒక్కసారి వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, కంప్లైంట్ దగ్గరికి అయితే రావడం జరిగింది. పైప్ మొత్తం బ్లాక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో డస్ట్ అనేది బాగా పేరుకుపోయింది. నేనైతే తీయడం అయితే జరుగుతుంది. అది తీసిన తర్వాత కానీ అక్కడ వాష్ బేసిన్లో వాటర్ అనేది క్లియర్ అవ్వవు అనేది తెలుసుకొని ముందు మ్యాన్ హోల్స్ అయితే క్లియర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అది క్లియర్ చేసిన తర్వాత ఒక్కసారి వాటర్ అయితే చిన్నగా వెళ్ళడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి గమనించండి, చిన్నగా అవి చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇది ఫస్ట్ మ్యాన్ హోలు, ఇది ఫస్ట్ది, తర్వాత వచ్చేసి ఇది సెకండ్ మ్యాన్ హోలు, తర్వాత వచ్చేసి ఇది మూడో మ్యాన్ హోలు. ఈ మూడు మ్యాన్ హోల్స్ క్లియర్ చేసిన తర్వాతే, వాటర్ క్లియర్ అయిన తర్వాతే తర్వాత వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి క్లియర్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఈ క్లియర్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు వాష్ బేసిన్ దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, వాష్ బేసిన్ నిండా వాటర్ అయితే బ్లాక్ అయిపోయినాయి. దీనికి ముఖ్య కారణం ఆ మ్యాన్ హోల్స్ ప్లస్ ఇక్కడ వాష్ బేసిన్ వేస్ట్ వాటర్ పైప్లో కూడా డస్ట్ అనేది పేరుకుపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఎలా క్లియర్ చేద్దామంటే ఫస్ట్ వేస్ట్ వాటర్ పైప్లో ఉన్నది ఏదైనా బ్లాక్ అయిందేమో అని చెప్పేసి స్ప్రింగ్ వేసి అయితే చూడడం జరిగింది ఫ్రెండ్స్. అయినా క్లియర్ అవ్వలేదు. అయితే సువ్వ ముక్క పెట్టి క్లియర్ చేద్దామని చెప్పేసి సువ్వ ముక్క అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, వేస్ట్ వాటర్ పైప్లో నుంచి వేస్ట్ పైప్ వాష్ బేసిన్లో నుంచి వేస్ట్ వాటర్ పైపుది బాగా వేస్ట్ పైప్లో ఉన్న డస్ట్ మొత్తం క్లియర్ చేద్దామని చెప్పేసి సువ్వ ముక్క అయితే తీసుకొని నెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వాష్ బేసిన్ పెడస్టల్ కాబట్టి దీన్ని కింద స్టాండ్ని తీయడానికి అవకాశం లేకుండా చేశారు కాబట్టి దీన్ని సువ్వ ముక్క పెట్టి క్లియర్ చేయడం అయితే చూడండి ఫ్రెండ్స్. కింద కూడా చూపిస్తాను పెడస్టల్. ఆ వాష్ బేసిన్ది వేస్ట్ పైపు కూడా అలా చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దాన్ని తీయడానికి అవకాశం లేదు కాబట్టి మీకు వెనక పక్క కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, అలా అయితే బిగించడం అయితే జరిగింది.
అందువలన సువ్వ ముక్క పెట్టి క్లియర్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మ్యాన్ హోల్లో ఒక్కసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. మ్యాన్ హోల్లో కూడా చూద్దాం. ఇప్పుడు క్లియర్ అయింది ఇది చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇప్పుడు అదిగో మ్యాన్ హోల్లో వాటర్ అనేది వెళ్ళడం అయితే జరుగుతుంది. అదిగో వేస్ట్ అంతా అక్కడ బ్లాక్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు క్లియర్గా అయిపోయింది friends. Okay, thank you friends. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంది అంటే ఒక్కసారి మీరు గమనించండి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూడండి, తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి వేస్ట్ కూడా వస్తూ ఉంది, గమనించండి. చాలా వేస్ట్ అయితే వచ్చింది friends. Okay, thank you friends. My ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.